వచ్చాడు కదా వెంకటప్ప అన్న.
జూనియర్ ధీర దేవర పోటీకి రెడీగా ఉన్నారు. అర్జున, ఓకే, అర్జున్ దేవర.
చెప్పామన్నా.
లేదు లేదు చెప్పినావు. అర్జును ధీరనా దేవర.
దేవర.
అర్జున్ ఏ పక్క గిత్తయ్యా?
ఇది అర్జున దేవర.
రైట్ అర్జున్, లెఫ్ట్ దేవర.
అక్కాడి ఏరుకోటేశ్వరరావు గారు ప్రముఖ రైడర్, వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించవలసిందిగా. గౌరవనీయులు జిఎల్ఆర్ బోస్ గట్పాటి లక్ష్మీ సోదరు గారిని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు. పొనుగల శౌర్య గారు, పశు ప్రదర్శన కమిటీ వారు వారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
జత యజమాని సత్కరించి జ్ఞాపకం, అదేవిధంగా స్వామివారి యొక్క చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా పెద్దలు జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మీ సోదరి గారిని, నట్ట వీరకోటేశ్వరరావు గారిని, బడుగుల సోడయ్య గారిని, కమిటీ పెద్దలందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొత్త బాలగురవయ్య గారిని, కొండమడుగుల కోటిరెడ్డి గారు, ఎనిగండ్ల వంగారెడ్డి గారిని, పశుపోషకులందరినీ ఆహ్వానిస్తున్నాము. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి వారి తరఫున జత యజమాని సత్కరిస్తున్నారు. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, జిఎల్ఆర్ బుల్స్, అదేవిధంగా నట్ట వీరకోటేశ్వరరావు గారు. కానీ విభాగానికి సమయం 15 నిమిషములు. టీమ్స్ 7 మంది, 4 చిన్న కొలలు. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డ వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తూకలు చెక్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, గమనించుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తూకలు టచ్ చేయరాదు, చేత తప్పరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆరుపల్ల విభాగంలో మొదటి జతగా పోటీకి సిద్ధంగా ఉన్నది. రెండో జత రెడీగా ఉండాలి.
ఆరుపల్ల విభాగంలో మొట్టమొదటిగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కోల్లవారిపాలెం, పరుచూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్స్. రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి. రైట్ సైడ్ కిట్ట పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ కిట్ట పేరు దేవరా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం కంబైన్, రాయలు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రైట్ సైడ్ గిత్త పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు దేవరా. ఆహా, పోరాటం చేయాలి మరి. ఆరుపల్లి విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పెడతల నెమలయ్య గారు, కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి, పరమశెట్టి శరమయ్య నాయుడు గారు, పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు, పోట్లపాడు వారు బహుకరిస్తున్నారు. పూర్తిగా టచ్ అవ్వాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కంబైన్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాల పల్లికర మండల బాపట్ల జిల్లా వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! మన ప్రదర్శన కార్యక్రమంలో ప్రత్యేకమైన ఆహ్వానితులుగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. పెద్దలంతా కూడా వచ్చేస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమెంట్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాల పల్లికర మండల బాపట్ల జిల్లా వారు కమెంట్స్ గా ప్రదర్శనలో ఉన్నది. ఆరు పళ్ళ విభాగంలో ఈ గ్రౌండ్ రికార్డ్ 15 బార్లు 4500 అడుగులు. రెండో రెడీగా ఉండాలి. 17 బార్లు 51 100. ఆరు పళ్ళ విభాగంలో ఈ గ్రౌండ్ రికార్డు, ఈ బండ రికార్డ్ 51 100. పాల వెంకటేశ్వర రెడ్డి గారు పోట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారిది 23వ సంవత్సరంలో. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమెంట్, రాయుడు సుబ్బారావు గారు గంగపాల బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి.
మనిషి కాదు అది.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమెంట్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండల బాపట్ల జిల్లా వారు కమెంట్స్ గా ఒక్క చేతితో తోకలు టచ్ చేయరాదు, చేత ఒక్క చేయి బాబు, ఒక్క చేతితో.
చర్నాకలను ఒక చేతితోనే ఉపయోగించాలి. ఆరు పళ్ళ విభాగం వరకు కూడా చర్నాకలను ఒక చేతితోనే ఉపయోగించాలి. బండ సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే కేవలం రికార్డుల నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, పశ్చిమ మండలం, బాపట్ల జిల్లా. రాయ సుబ్బారావు గారు గంగపాలెం కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
చర్నాకులను ఒక చేతి.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఈ గ్రౌండ్ రికార్డ్ 17 బార్లు 51 అడుగుల దూరాన్ని లాగి 2023 సంవత్సరంలో ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పోట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి రికార్డు 5100 అడుగులు 17 రౌండ్లు. కర్ణా భగవాన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రదర్శన నిర్వాహకులు బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం.
పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమాండ్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండల బాపట్ల జిల్లా ఒక్క చేతితో.
కర్ణాటకని ఒక్క చేతితోనే ఉపయోగించాలి. క్రమశిక్షణ పాటించాలి. మీరు అలా చేస్తే ఇబ్బంది, క్యాన్సిల్ చేయబడుతుంది. కమిటీ వారు చర్య తీసుకుంటారు. చర్నాకులను ఒక చేతితోనే ఉపయోగించాలి. ఆరుపళ్ళ విభాగం వరకు కూడా ఒక చేతితోనే ఉపయోగించాలి.
బ్రహ్మం గారు ప్రెస్ పోస్టులు తమ్మాలపాడు వారిని ఆహ్వానిస్తున్నాము క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా. ఆహా! కేకా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నది నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమాండ్, రాయుడు సుబ్బారావు గారు దిండపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పరీక్షలో ఉన్నాయి. ఈ గ్రౌండ్ రికార్డు 6 పళ్ళ విభాగంలో 51 15 రౌండ్లు పూర్తి చేస్తున్నాయి. 2023వ సంవత్సరంలో పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు పోట్లపాడు, కొచ్చేరు మండలం, ప్రకాశం జిల్లా వారి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నది నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కంబైన్, రాయుడు సుబ్బారావు గారు దిన్నపాలెం. సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని పడతా నెమలే గారు కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఆహా!
ఆహా!
సమయం 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమైన్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. విభాగంలో మొదటి జతగా సచివాలయ స్టాఫ్ రాంబాబు గారికి, అదేవిధంగా పోలీసు శాఖ వారి తరఫున కానిస్టేబుల్ గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. రెండవ జతగా సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత బయలుదేరావాలి. సమయం 3 నిమిషాలు. పాలబాబు గబ్బర్ సింగ్ రెండవ జత. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
మనం ఎన్నోది?
నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమైన్స్, రాయుడు సుబ్బారావు గారు గన్నపాల. రైట్ సైడ్ గిత్త పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు దేవరా. ఆహా ఒక్క చేతితో అయ్యా కోడా చూస్తారు కమిటీ వారు గమనిస్తున్నారు. మీ కోడ లాగేస్తారు, గమనించుకోవాలి. పదే పదే చెప్పించుకోవద్దండి. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా
14వ తేదీ అండి, సీనియర్స్ విభాగం అక్కడ జరిగింది. ఎక్కడ ఉండు,
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కట్టి పెట్టినప్పుడు పో తీసుకో.
నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమైన్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాల.
పెద్దవరకు ఈడే ఉండు, నువ్వు పక్కన బా, నువ్వు కూర్చోపో.
రైట్ సైడ్ గిత్త పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు దేవర. సమయం ఆఖరి నిమిషము. ఆహా ఆహా ఒక చేతితో జెండా ఒక చేతితో ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి. రౌండ్ రికార్డ్ నా 5100. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 30 సెకండ్లు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సింహాలయన్ 13వ తేదీ అండి, సీనియర్స్ విభాగం జరిగింది అక్కడ. ఎస్ఆర్కే బుల్ ఛానల్ లైవ్లో ఉందండి అక్కడ లైవ్.
రానివ్వాలండి, ట్రాక్టర్ రానివ్వాలి, బండ పాయింట్లో ఉంచాలి, రానివ్వాలి. హలో, ఎందుకంటే 22 7, 22 అడుగులు 7 అంగుళాలు. 13 రౌండ్లు పూర్తి చేసుకొని 14వ రౌండ్లో 22 అడుగుల 7 అంగుళములు. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటిగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశ్రతో నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం అని కమాండ్ శ్రీ గంగమ్మ తల్లి ఆశ్రతో రాయిడు సుబ్బారావు గారు గింగపాలెం వద్ద 3922 అడుగుల 7 అంగుళాలు. 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 22 అడుగుల 7 అంగుళాలు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది. రెండో జత రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు.